గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ ఆరున సుందరయ్య విజ్ఞాన కేంద్రం కళానిలయంలో సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రశ్నించే గొంతులు పాలకుల అణిచివేత అనే కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. నాన్నపై ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఆరున మా ఇంట్లో చొరబడి నాన్నని హత్య హత్యాయత్నానికి ప్రయత్నించారు. ఆరు బుల్లెట్లు తనపై బుల్లెట్ల వర్షం కురిపించిన ప్రభుత్వాలు కుటుంబంగా మేము నాన్నని ఎత్తుక్కొని భుజాల మీద లోతుకుంటా గాంధీ హాస్పిటల్, అక్కడి నుంచి నిమ్స్ హాస్పిటల్లో చికిత్సకు తీసుకెళ్లారు. ప్రియమైన ప్రజలారా, భారతదేశంలో అనాదిగా అరాచక అసాంఘిక ప్రభుత్వాలు ఏర్ ప్రజల చేత ఏర్పడిన ప్రభుత్వాలు అరాచకవాదాలతో ప్రజల్ని, ప్రజా సమూహాలని, పోరాటాలని, ప్రశ్నించే గొంతుల్ని హతమార్చే పని పెట్టుకుంది. దాంట్లో భాగంగా నాన్న పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది వరకు అజ్ఞాతంలో ఉన్న నాన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనజీవన స్రవంతులకు రావాలని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు ప్రజల్లోకి వచ్చిన నాన్న యావత్ తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతూ భారతదేశంలో జరుగుతున్న వనరుల దోపిడీ, సహజ వనరుల దోపిడీ, ప్రజలపై జరుగుతున్న అనేక దాడుల్ని ప్రజల మధ్య తీసుకెళ్లి చైతన్యం చేస్తూ, వాళ్ళని పోరాటంలో భాగం చేస్తూ, ప్రజల్ని సమీకరిస్తూ జ్ఞాన పోరాటం, చైతన్య పోరాటం, పోరాట రూపం తీసుకున్న నాన్న నాన్నతో కలిసి అనేక మందిని ఆనాటి ప్రభుత్వాలు హతమార్చాయి. నాన్నపై గుళ్ళ వర్షం కురిపించిన ఈ ప్రభుత్వాలు నిమ్స్ హాస్పిటల్లో నాన్నను బ్రతికించుకున్నారు యావత్ దేశం ప్రజలు. నాన్న ఎప్పుడు తన పుట్టినరోజుని పునర్జన్మగా ఏప్రిల్ సిక్స్త్న చాలా సంతోషంగా చేసుకునేవారు. ఎందుకు అంటే జన్మనిచ్చిన తల్లి లచ్చమ్మ అయితే తనకు మళ్ళీ పురుడు పోసిన భారతదేశ పీడిత ప్రజలు, తెలంగాణలో ఉన్న నేటి డాక్టర్లు, వైద్యులు, కవులు, కళాకారులు, మేధావులు, మీడియా రంగం అందరు కలిసి మళ్ళీ తనకు పునర్జన్మ ఇచ్చింది బిడ్డ. ఇది ప్రజలిచ్చిన జన్మ. ఆ జన్మకు సాధ సార్థకత తీసుకురావాలని మళ్ళీ తను భారతదేశం అంతా తిరుగుతూ ఒక నెల రెండు నెలల తర్వాతనే వెస్ట్ బెంగాల్లో ఒక పెద్ద కమ్యూనిస్ట్ ఉద్యమాల పోరాట సభలకు ఆ పచ్చి పుండుతో తను ఆ మీటింగ్లో పాల్గొని అక్కడి నుంచి బీహారు, బీహార్ నుంచి న్యూఢిల్లీకి చేరుకున్న నాన్న ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత తిరిగి తన ప్రజలు ఇంకా నిర్బంధం కొనసాగిస్తా ఉన్నారు ఈ ప్రభుత్వాలు అని చెప్పి తను ఢిల్లీలో రైలు నుంచి బయలుదేరిన నాన్న తను ఒక పాట రాసుకుంటూ వచ్చాడు. నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి ప్రజల్లారా. ఆ పాట నేపథ్యం తీసుకొని తన హైదరాబాద్ నగరంలో దిగిన తర్వాత విస్తారంగా మళ్ళీ ప్రజలకు వెళ్ళారు. ఇరవై ఐదేళ్ల పాటు తన జీవిత ప్రయాణాన్ని ప్రభుత్వాలు ఎలాగైతే భారతదేశం, తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో సహజ వనరుల్ని పోరాటం చేస్తున్న ప్రతి జ్ఞానవంతుని, చైతన్యవంతుని నిర్బంధానికి నెట్టిన కొద్దీ ఆ నిశ్శబ్ద నిర్బంధాన్ని నాన్న పాట ద్వారా ముందుకు తీసుకెళ్లారు. ఇరవై ఐదేళ్ల పాటు తాను ప్రజలతో తిరుగుతూ ప్రజల భావాలని, ప్రజల కష్టాల్ని, ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని పాటగా మలిచి తను ఒక పాట శక్తిగా మలిచి ప్రజలకు ఆ పాట ఇచ్చారు. భారతదేశం గర్వించదగ్గ ముద్దుబిడ్డగా తన చివరి ప్రయాణం వరకు ప్రజలతో ఉండగలుగుతున్నారు. ఈ సందర్భంగా గద్దర్ ఫౌండేషన్ ఏర్పడిన తర్వాత పోయిన సంవత్సరం భావ ప్రకటన స్వేచ్ఛ పాలకుల అణిచివేత అనే సభను నిర్వహించి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని వాళ్ళ ప్రేమని ఆప్యాయతను గద్దరన్నతో తిరిగి ప్రయాణించిన జ్ఞాపకాలను పంచుకున్నారు. అదే స్ఫూర్తితో ఇప్పటికి కూడా కొనసాగిస్తున్న అనేక ప్రశ్నించే గొంతుల్ని చిహ్నంగా తీసుకొని పునర్జన్మగా నాన్న భావించిన ఈ రోజుని గద్దర్ ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్తా ఉంది. దీంట్లో భాగంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ సిక్స్త్ సుందరయ్య విజ్ఞాన కేంద్రం సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రోగ్రాం నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్య అతిథిగా శ్రీమతి కందస్వామి గారిని రావడం జరుగుతూ ఉంది, రచయిత్రి. అలాగే వేములపాటి అజయ్ కుమార్ కూడా కుటుంబ సభ్యులు, వారు chairman A P P Janasena national spokesperson గా ఉన్నారు, వారు కూడా హాజరవుతా ఉన్నారు. సో ఇలా ఈ నేపథ్యం సభాధ్యక్షతన అల్లా నారాయణ సార్ ఉన్నారు, ఆహ్వానం చిలకర శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ కార్యక్రమానికి నాన్నతో ప్రతి జీవితం తన పోరాట స్ఫూర్తి, నాన్నతో ప్రయాణించిన వాళ్ళు ఇక్కడ అందరు కూర్చొని ఉన్నారు. వివిధ సంఘాలు, నాన్న మిత్రులందరూ కూడా ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రస్తుతం జరుగుతున్న అనేక కార్పొరేటీకరణలో ప్రభుత్వం రెండో అంశంగా మారింది. కాబట్టి నాన్నతో కలిసి అనేక పోరాటాల్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఈరోజు కలవాల్సిన అవసరం ఉంది. ఈ ఏప్రిల్ సిక్స్త్ని సభను విజయవంతం చేయాలి. వాళ్ళందరినీ కూడా మేము సభాముఖం పత్రికాముఖంగా మేము ఇన్వైట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు నాన్నతో జీవన ప్రయాణం చేసిన మన అల్లమని ప్రసంగించాల్సింది.
నమస్తే తెలంగాణ.
ఎవరి దోస్తో ఏదో.
గద్దరన్న ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. గద్దరన్న ఆశయాలను కొనసాగిద్దాం.